భారతదేశంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీల శకం ప్రారంభమైంది. బీసీల హక్కుల సాధన సమితి తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధూళిపాల ధనుంజయ నాయుడు అన్నారు. శుక్రవారం నాడు ఆయన శంషాబాద్ లో బీసీ హక్కుల సాధన సమితి రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ, ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో అస్తిత్వ ఉద్యమాలు ఊపు అందుకుంటున్న పరిస్థితి నేడు కనిపిస్తున్నదని, ఒక పక్క ఎంఆర్పీఎస్ వర్గీకరణ, మరోపక్క స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు బీసీ ఉద్యమాలకు తలొగ్గి రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టడం, నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని శాసనసభలో బిల్లు ఆమోదింపజేసి కేంద్రానికి పంపి రాష్ట్రపతి ఆమోద ముద్రకై డిమాండ్ చేయడం, మరోపక్క కరడుగట్టిన బీసీ వ్యతిరేక పార్టీ బీజేపీ కూడా బీసీ ఉద్యమాలకు తలవంచి బీసీ కులగణన చేపడతామని ముందుకు రావడం, ఇవన్నీ కూడా బీసీ ఉద్యమ విజయాలుగా భావించవచ్చని ఆయన అన్నారు. సెప్టెంబర్ ముప్పై నాటికి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో నిన్న జరిగిన రాష్ట్ర మంత్రివర్గంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం హర్షణీయమని, కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిన బీసీ బిల్లులకు ఆమోదం ముద్ర వేసేలా చర్యలు తీసుకోవాలని, అందుకు రాష్ట్ర బీజేపీ నేతలు, రాష్ట్రానికి చెందిన బీజేపీ ఎంపీలు, బీజేపీ మంత్రులు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి బీసీ బిల్లు సాధించాలని, అందుకు కాంగ్రెస్ బీజేపీ సమన్వయంతో పనిచేసి బీసీలకు న్యాయం చేయాలని, ఇప్పుడు బీసీలకు అన్యాయం జరిగితే మరో పది ఏళ్ల పాటు బీసీలు వివక్షతకు గురవుతూనే ఉంటారని, ఎట్టి పరిస్థితుల్లోనూ నలభై రెండు శాతం రిజర్వేషన్ తేల్చకుండా స్థానిక ఎన్నికలకు వెళ్లనీయ బోమని, అందుకు అవసరమైతే రాష్ట్రంలోని అన్ని బీసీ సంఘాలను ఐక్యం చేసి బీసీ ఐక్య ఉద్యమాలను నిర్మిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ సమావేశానికి కేతరాజు నరసింహ అధ్యక్షత వహించగా జిల్లా ప్రధాన కార్యదర్శి పల్నాటి యాదయ్య కార్యక్రమాల నివేదిక ప్రవేశపెట్టారు. సమావేశంలో బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర సహాయ కార్యదర్శి బొడ్డుపల్లి కృష్ణ, జిల్లా ఉపాధ్యక్షులు జె ఆనంద్ గౌడ్, రాములు గౌడ్, జిల్లా కోశాధికారి పొన్నాడి శ్రీనివాస్, కుంచాల సౌజన్య, మారిబోయిన నరేందర్, సదానందం గౌడ్, పడమటి వెంకటయ్య, డేరంగుల శంకర్, రాపోలు రమేష్, బండారి రేణుక, కొండే బాలరాజు పాల్గొన్నారు.